హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు రెండు వంకాయలు ఒక టమాటా మాత్రమే ఉన్నాయండి. ఈ రెండింటితో పిల్లలకి లంచ్ బాక్స్లోకి సింపుల్గా ఒక రెసిపీ చూపిస్తున్నాను, చూసేయండి. ఒక కళాయి తీసుకొని దానిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసి వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సనియా ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వాటిని కూడా కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత ఆరేడు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అన్నీ మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అదే కళాయిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఆనియన్, పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఈ ఆనియన్ పచ్చిమిర్చిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఈ ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఆనియన్ కూడా వేగిన తర్వాత దీనిలో ఒక టమాటోని వేసుకోవాలి. ఈ టమాటా కూడా సాఫ్ట్గా మగ్గిన తర్వాత దీనిలో వంకాయలు కూడా కట్ చేసి వేసుకోండి. ఈ వంకాయలు టమాటో అంతా సాఫ్ట్గా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, ఫాస్ట్గా మగ్గుతాయి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం మనం ఇందాక మిక్సీలో వేసుకున్న వాటిని, ఇవన్నీ చల్లారిపోయి ఉంటాయి కదండి, వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఆనియన్, టమాటో, వంకాయ అన్నీ బాగా మగ్గిపోయాయి కదా. ఇలా అన్నీ మగ్గిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ వేసి తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్, ఇందాక మనం మిక్సీ పట్టు ఉంచుకున్నాం కదా, మొత్తం దీన్ని ఒక త్రీ త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వేసి మనం రైస్ వేసిన తర్వాత ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మంచిగా అంతా కలిసే వరకు కలుపుకోవాలి. మీకు ఇక్కడ సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా వేసి ఒకసారి బాగా కలుపుకుంటే సింపుల్గా లంచ్ బాక్స్లోకి రెడీ అయిపోతుంది. అంతేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.